ప్రజెంట్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా చర్చకు తెరలేపిన, రాజకీయాల్లో ఒక పెను సంచలనం సృష్టించిన పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో జరిగిన దౌర్జన్యాలకి దేశం మొత్తం షాక్ అయ్యేలా చేసింది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఇందులో ఎంతటి అరాచకాలకు తెరలేపిందంటే, ఆఖరికి ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే ఎవరు అధికారంలో ఉండాలి, ఎవరు అధికారంలో ఉండొద్దని చెప్పే ఆ నిర్ణేతలు వాళ్ళే. అలాంటి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో, మన దేశంలో ఆఖరికి ప్రజలని ప్రజలు డైరెక్ట్గా వచ్చి మా ఓటు వేసి మా ఓటు మేమే వేసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంటే, బతిమిలాడుకుంటుంటే, వాళ్ళు ఎంతగా బతిమిలాడుతున్నారంటే ఆఖరికి పోలీసుల కాళ్ళ మీద పడి మా ఓటు మాకు వేయనీయండి, మా ఓటు మేమే వేసుకోవాలనే ఇంత దుర్భర స్థితికి ప్రజాస్వామ్యం చేరిందంటే, నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఇంతగా దిగజార్చిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇక మీకు రాజకీయంగా పుట్టగతులు ఉండవు. చంద్రబాబు నాయుడు, నీ యొక్క జీవిత చరమాంకంలో నువ్వు చేసిన తప్పులే నీకు పాపాలై, నువ్వు రాజకీయాలలో ఎంతటి నీచ నికృష్టాలకు, కుట్రలకు దిగినవో అవి పరాకాష్ఠకు చేర్చి, ఈరోజు ఆఖరికి ఓటర్లని పోలీసుల కాళ్ళ మీద బ్రతిమలాడుకొని తమ ఓటు తామే వేసుకునేంత స్వేచ్ఛ కూడా లేకుండా చేసిన ఇంత ఘోరమైన ప్రభుత్వం బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో ఎక్కడా లేదు. ఓన్లీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వమే ఆ యొక్క దుర్మార్గాన్ని మూటగట్టుకున్నది. ఇంత నీచమైన ప్రభుత్వం బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో మరి ఇంకా మరి కనుచూపు మేరలో కూడా ఇంకొకటి లేదు.